ఎట్లా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఇవాళ నా వీడియో నేను కార్తిక పౌర్ణమి పూజ ఎట్లా చేసుకున్నాను అనే వీడియో చూపిస్తున్నాను. ఆ, కార్తిక పౌర్ణమి రోజు మొత్తం ఏం చేశానో అదంతా ఏం చూపించట్లేదు, జస్ట్ పూజ వరకే చూపిస్తున్నా. పౌర్ణమి రోజు నేను ఎట్లా పూజ చేసుకున్నా, నా పూజ విధానం ఏంటో ఇక్కడ చూపిస్తున్నాను ఈ వీడియోలో. నా పూజలో ఏం పెద్దగా హంగులు ఆర్భాటాలు అవన్నీ ఏమి ఉండవు. నా పూజ చాలా సింపుల్గా ఉంటుంది. మెయిన్లీ నా పూజలో భక్తి తప్ప నీకు మీకు వేరే ఓ పెద్ద ప్రాసెస్ కానీ ప్రొసీజర్స్ కానీ ఇది ఇట్లనే చేయాలనో అట్లనే చేయాలనో లేదా అలంకారాలు అలాంటివి ఏం కనిపించవు. నేనేం చేస్తున్నాను అనేది మాత్రమే చూపిస్తున్నాను. అందరు ఇట్లా చేయాలని కాదు, ఇదే నాకు ఇదే కరెక్ట్ వే అని కూడా కాదు. బట్ నేను కూడా in the course of time like in ఇయర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ విని అని తెలుసుకొని రీసెంట్గానే నేను ఒక వన్ ఇయర్ నుంచి కొంచెం డిఫరెంట్ నేర్చుకొని తెలుసుకొని దాని మీద కొంచెం రీసెర్చ్ చేసి నాకు తెలియని విషయాల గురించి చదువుకోవడం, బుక్స్ తెచ్చుకొని రీడ్ చేయడం, ఇవన్నీ చేసుకుంటూ నాకంటూ ఒక డిఫరెంట్ అండర్స్టాండింగ్ వచ్చింది మన రిలీజియన్, మన పద్ధతులు వాటి మీద. కనుక నేను ఆ వేలో చేయడం స్టార్ట్ చేసిన. సో ఇది నా వే ఆఫ్ కార్తిక పౌర్ణమి పూజ. సింపుల్గా ఉంటుంది, ఏం లేదు. హోల్ కాన్సెప్ట్ పూజ అంతా భక్తి మీదనే బేస్డ్ ఉంటుంది. ఇది ఏమీ పద్ధతులు కానీ మీకు ఈ విధంగా చేయాలి, ఈ ఇలాంటి ప్రొసీజర్స్తో ఫాలో కావాలి అలాంటివి ఏమీ ఉండవు నా పూజలో. So let's see, so let's dive into my video అనాలేమో. పొద్ సో ఈరోజు ఏంటంటే Karthika Pournami, fifteenth day of Karthika మాసము. పొద్దున్నే మూడు గంటలకు లేచాను లేచిన. యాక్చువల్లీ నేను కార్తీక మాసం అంతా పొద్దున్నే లేస్తా త్రీ ఓ క్లాక్కే. కాకపోతే ఇవాళ పర్టికులర్గా ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ వీడియో చేస్తున్నాను కనుక, మిగతా రోజులే నేను మళ్ళీ వేరే వీడియోలో చేస్తాను, సో అది చూపిస్తాను. బట్ ఇవాళ పూజ మీద ఫోకస్ చేద్దాం మనం, కార్తిక పౌర్ణమి మీద. ఇవాళ ఏంటంటే పొద్దున్నే మూడు గంటలకు లేచి మూడున్నర కల్లా స్నానం అనే కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని దేవుని దగ్గరికి వచ్చి ఆ ఏరియా కొంచెం క్లీన్ చేసి దీపాలు పెట్టుకొని మూడున్నరకి ఆల్మోస్ట్ పావుతక్కువ నాలుగు గంటల వరకు నా పూజ అంటే దీపాలు పెట్టుకోవడం అయిపోయింది.
ఇవాళ ఇంకోటి ఏంటంటే, అంటే చిన్నప్పటి నుంచి మా నాకేం అలవాటు అంటే మా ఇంట్లో మా మదర్ మార్నింగే చేసేది. చాలామంది Karthika Pournami రోజు రాత్రి దీపాలు పెట్టుకుంటారని ఇక్కడికి వచ్చినాక, నాకు యూఎస్కి వచ్చినాక తెలిసింది. బట్ ఇండియాలో అయితే మా మమ్మీ కానీ చుట్టుపక్కల ఆంటీ వాళ్ళు కానీ అందరూ తెల్లారి సన్ సూర్యోదయంకి ముందే, సన్ రైజ్కి ముందే పూజ చేసుకుంటారు. తులసి చెట్టు దగ్గరే వత్తులు వెలిగించడం అవన్నీ చేసుకుంటారు. సో నాకు అదే అలవాటు. సో ఏదైనా సన్ సన్ రైజ్ ముందైనా సన్సెట్ ముందైనా మంచిదే కనుక నేను నేను పొద్దున్న లేవడం ఎట్లాగో చేస్తాం కనుక అదేదో పొద్దున్నే చేస్తే మైండ్ బాడీ అవన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి కదా అన్న కాన్సెప్ట్లో నేను అదే ఫాలో అవుతాను. సో ఈరోజు ఏంటంటే యాక్చువల్లీ అయితే పొద్దున్నే బయట ఫస్ట్ జస్ట్ దీపం పెట్టేసుకుని బయట తులసి చెట్టు కింద దగ్గర దీపం పెట్టుకుందామని అనుకున్నా. కాకపోతే పొద్దున్న లేచిన దగ్గర నుంచి చాలా గాలి ఉండే ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చలికాలం ఇక్కడ యూఎస్లో, బయట టెంపరేచర్ థర్టీ డిగ్రీస్ ఉండే మార్నింగ్ త్రీ థర్టీకి. బట్ స్టిల్ అది కూడా మైండ్ మెంటలీ ప్రిపేర్ అయిపోయినా, ఎంత చల్లగా ఉన్నా సరే బయట కూర్చొని పెట్టుకోవాలి దీపం అని. కాకపోతే వెయిట్ చేయాల్సి వచ్చింది అన్నట్టు కొంతసేపు. గాలి బాగా వస్తుండే, ఆ గాలికి దీపాలు అటు ఇటు అవుతాయేమో, అసలే ఇక్కడ చెక్కిళ్ళు కొంచెం అటు ఇటు ఓ చిన్న నిప్పురవ్వ అటు ఇటు పడ్డా చాలా కష్టం. అండ్ మన ఒక్క ఇల్లే కాకుండా చుట్టుపక్కల ఇల్లులన్నీ డ్యామేజ్ అవుతాయి కనుక సేఫ్టీ అనేది కూడా ఇంపార్టెంట్, అది కూడా ఆలోచించుకోవాలి మనం ఇక్కడ. సో దానివల్ల కొంచెం లోపలకు దీపం పెట్టుకున్న తర్వాత కొంచెం బుక్ అనేది చదువుకొని బయటికి వచ్చి కొంచెం చ గాలి ఏం ఇంకా తగ్గింది గాలి వీచడం అన్నాక బయటకు వచ్చి తులసి దగ్గర కొంచెం క్లీన్ చేసి ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని తులసి చెట్టుకు కూడా పసుపు కుంకుమ పెట్టుకొని పూలు పెట్టుకొని దీపాలు అయితే వెలిగించాను వత్తులు. సో ఇక్కడ ఏంటంటే నేను అందరూ త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు వెలిగిస్తారు. నేను కూడా ఇన్ని సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు అట్లనే వెలిగించేదాన్ని త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు. మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు వత్తులు అన్నట్టు వెలిగించేదాన్ని. బట్ నేను ఈ ప్రాసెస్లో ఏదైతే చదువుకోవడం, మన రిలీజన్ గురించి వేదాల గురించి చదువుకోవడం, ఈ కాన్సెప్ట్లో ఎక్కడ చదివానో నాకు ఎగ్జాక్ట్లీ రిఫరెన్స్ నాకు గుర్తు రావట్లేదు ప్రస్తుతం. కానీ నేను చదివిన దాన్ని బట్టి అట్లనే ఈ మధ్యలో ఎక్కడో విన్నాను కూడా, త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే ఒక్క వత్తి రోజుకు ఒక వత్తి వెలిగించినట్టు. సో మనం మన సౌత్ సైడ్ అయితే ఎస్పెషలీ రెండు వత్తులు వెలిగిస్తాము. సో ఒక్క వత్తే వెలిగించాం కదా దీపానికి.
సో అట్లాంటప్పుడు రెండు దీపాలు పెట్టినప్పుడు రెండు వత్తులు ఉంటాయి. అంటే three sixty five three sixty five ఉండాలి కదా. అందుకని నేనేం చేస్తానంటే రెండు మూడు వందల అరవై ఐదు వత్ వత్తుల కట్టల్ని వెలిగిస్తాను. సేమ్ అట్లనే మా ఫ్యామిలీలో అందరూ వెలిగిస్తారు. ఎవరిది వాళ్ళు వెలిగించుకుంటాము. కాకపోతే ఇప్పుడు మరీ మూడున్నరకు వాళ్ళని లేపి పెట్టించడం ఇష్టం లేక నేను ఒక్కదాన్ని లేచి నేనైతే నా వరకు నేను ముట్టించుకుంటాను అన్నట్టు. సో అట్లా వెలిగించుకొని కొంతసేపు కూర్చున్నాను. బట్ మళ్ళీ బాగా చలి పెట్టి నా కాళ్ళు చేతులు అన్నీ ఫ్రీజ్ అవుతూ ఉండే. తలస్నానం కూడా చేసేసరికి నెత్తి కూడా దిమ్ముగా అనిపించి ఉండే, చేతులు నమ్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ పర్పుల్ కలర్కి వస్తూ ఉండే. సో కొంచెం లోపలికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ దేవుని దగ్గర మామూలుగా రోజు నేను దీపం పెట్టుకుని నా దేవుడి గుడి మందిరం అనొచ్చు, గుడి అనొచ్చు, ప్లేస్లో కూర్చొని బుక్ చదివి మళ్ళీ తర్వాత బయటికి వచ్చాను అన్నట్టు. ఫోకస్ కాన్సన్ట్రేషన్ మధ్యలో ఎందుకు మళ్ళీ అటు ఇటు వెళ్ళడం అని అంటే హెల్త్ కూడా చూసుకోవాలి కదా. మరీ చేతులు బ్లూయిష్ అయ్యి పర్పుల్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళే స్టేజ్కి తీసుకె అంత దూరం తీసుకెళ్ళొద్దు, భక్తి అంటే అది కాదు కదా. సో నేను అట్లా చేసుకున్నాను. లోపలికి వెళ్ళి మళ్ళీ దీపం మళ్ళీ చదువుకొని మళ్ళీ కొంచెం నా కాళ్ళు చేతులు వేళ్ళు కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చినాయి అన్నప్పుడు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఫినిష్ చేసుకున్నాను కొంతసేపు. ఇంకో రీజన్ ఏంటంటే వత్తులు కూడా బాగా వెలుగుతూ ఉండే. సో అట్లా వదిలేసి లోపల ఉంటే చుట్టుపక్కల వాళ్ళు చూసి భయపడతారేమో టెన్షన్కి, ఇంతేంటి ఇంత మంట వస్తుంది ఇల్లు ఏమన్నా మనకేమైనా డ్యామేజ్ అవుతుందా అని. ఎందుకంటే ఎవరి సేఫ్టీ వాళ్ళు ఆలోచిస్తారు కనుక. సో అట్లా కూడా ఆ రీజన్ కూడా బయటకు వచ్చి కూర్చొని మళ్ళీ పూజ కంప్లీట్ చేసుకున్నా. సో మనం అక్కడ కూర్చొని ఉంటే వాళ్ళకు కూడా ఆ టెన్షన్ ఆ భయము అనేది ఉండదు. ఎందుకంటే ఓకే ఒకరు ఉన్నారు చూసుకుంటున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలుసు అనే దానిలో వాళ్ళు కూడా టెన్షన్ పడకుండా వాళ్ళు వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు. సో ఆ రీజన్ కూడా కూర్చున్నా అన్నట్టు వత్తులు కొండారే వరకు కొండెక్కే వరకు. సో ఈ హోల్ థింగ్లో నేను ఏంటంటే పూజ స్టార్ట్ చేయంగానే ఒక ఫైవ్ మినిట్స్ కంప్లీట్ మెడిటేషన్లో కూర్చుంటా. అంటే ఒక పొద్దున్న లేవగానే మనకు ఏదో ఒకటి ఉంటుంది కదా, తొందర పూజ కంప్లీట్ చేసి నెక్స్ట్ ఏం చేయాలి, వంట చేయాలి, ఇంకేదో చేయాలి, డే అంతేనే ఎట్లా ఏం చేయాలి అనేది. సో ఆ ఆలోచనల నుంచి నన్ను నేను కంప్లీట్లీ పుల్ చేసుకొని దేవుడి మీద మాత్రమే, నేను చేస్తున్న పూజ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ ఉండాలి అంటే ఒక కైండ్ ఆఫ్ ఒక నన్ను నేను పుల్ చేసుకోవడానికి ఒక సోర్స్, ఒక మెడిటేషన్, ఒక మంత్రం లాగా చె చెప్పుకుంటే బెటర్ అని అది నేను నేర్చుకొని అది స్టార్ట్ చేశాను అన్నట్టు. సో దీపం పెట్టగానే ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని ఐదు నిమిషాలు కంప్లీట్ మెడిటేషన్లో కూర్చుంటా. ఏమీ వేరే దాని గురించి ఆలోచించకుండా జస్ట్ గట్టిగా ఒక మంత్రం ఓం నమః శివాయ అనుకుంటూ గట్టిగా బయటికి అంట. ఏంటంటే గట్టిగా అనడం వల్ల కూడా ఏంటంటే నీ ఫోకస్, నీ my concentration అంతా ఓన్లీ ఏం మంత్రం చెప్తున్నావు అనే దాని మీద ఉండి మైండ్ ఇటు అటు డైవర్ట్ అవ్వదు. సో అట్లా చేసిన తర్వాత then నేను దీపం పెట్టుకొని ఒక శ్లోకం చదువుకొని ఆ శ్లోకాన్ని ఒక ఫైవ్ టైమ్స్ చదువుకొని తర్వాత బుక్ Karthika Pournami బుక్ ఉంటుంది కదా, అందులో చదువుకొని బ్రహ్మాష్టకం లింగాష్టకం చదువుకొని అదే అవి చేసిన తర్వాత నా పూజ కంప్లీట్ చేసుకుంటా అన్నట్టు. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే పూజ చేయాలంటే మనం ఏదో ఆర్భాటాలు హంగులు ఏదో చేయొద్దు. ఎన్నో మొత్తం షాప్లో ఉన్న పువ్వులన్నీ తీసుకొచ్చి పెట్టడము, లేకపోతే పది వెరైటీల ప ప్రసాదాలు చేయడం, ఇదంతా ఇదంతా చేస్తేనే పూజ చేసినట్టు కాదు. భక్తి అనేది మనసు నుంచి రావాలి, ఫోకస్ ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి. ఇవి ఉన్నప్పుడు ఏ చిన్న చక్కెర పెట్టినా ప్రసాదమే, లేదా రెండు పూలు పెట్టినా ప్రసాదమే, పూలు పెట్టకున్నా పూలు దొరకక పెట్టకున్నా ఓకే. సో భక్తితో చేసే ఏ చిన్న పూజ అయినా ఎంత సింపుల్గా అయినా ఎంత డెడికేషన్గా చేస్తున్నావు అనేది మెయిన్ ఇంపార్టెంట్ మనకి. So <laughs> hope you all like my video, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా మాట అక్కడిక్కడ తడబడో లైక్ టూ మచ్ అనిపిస్తేనో ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఇంత లాంగ్ వీడియో అంటే ఇంత మాట్లాడడం నేను ఇదే ఫస్ట్ టైం కంటిన్యూషన్గా. సో మేబీ అండ్ ఇదేం స్క్రిప్టెడ్ కాదు, జస్ట్ మాట్లాడుతున్నా కనుక మేబీ అక్కడిక్కడ పొళ్ళు పోయి ఉంటాయి, ఏదో బ్రేక్స్ వచ్చి ఉంటాయి. So if if that was there forgive me, excuse me. I'll better I'll make myself better in the future. నన్ను నేను సరిదిద్దుకుంటాను. Thank you for watching.